మీ ఉదా తొండం భయపెట్టి లేడు పోలీస్ స్టేషన్ పెట్టి ఎందుకు బయట పెట్టిస్తాము తొండ బయట పెట్టించి ఏదైనా చప్పించుకుంటూ ఎంత దొరకపోతుంది ఎరువులో పడితే దొరకదా మనకి ఆడిపోతే ఊడేలే కదా అప్పుడు ఉండదు సర్కస్ మేము చూపిస్తాం అసలు సర్కస్ నేనే అనిపిస్తా ఆ పని పెట్టుకుంటాను ఇక బొమ్మ చేసిన ఇబ్బంది లేదు ఇప్పుడు అంత కష్టం అప్పుడు లేకున్నాము ఓడగొట్టడానికి పని పెట్టుకొని పనిచేసిన జానా రెడ్డిని ఎంకరెడ్డిని అందరిని వర్ష పెట్టి ఓడగొట్టిన ఇక ఇప్పుడు సర్కస్ అనే పని తీసుకుంటా బ తీసుకుంటా నెక్స్ట్ ఒక్కరిని వదిలిపెట్ట తెలంగాణకి రోధాలు చేస్తున్న కొడుకులు ఎవరిని ఎందుకంటే కాలు చెప్పిండు మనకు మాట ప్రాంతరుడు దోపిడీ చేస్తే మనని ఆ అంశండి వరకు పాల్గొనండి ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ఇక్కడ నేను పాతి పెట్టండి అని చెప్పి కాలోజు ఏదైతే చెప్పిండో దాన్ని అక్షరం అమలు చేసి తెలంగాణ ద్రోహం తప్పకుండా పాత పెడతాం ఇక్కడ గోదా నదుల విషయంలో మీరు చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో తప్పకుండా ప్రజల్లో ఎండగడతాం ఇంటింటికి మీ దోహదాన్ని బయట పెడతాం మేము తెలంగాణ హక్కు మిమ్మల్ని కాపాడము